మనకి unni mukundan, Jagadish, Riyaz Khan, Siddiqui వీళ్ళందరూ నటించినటువంటి ఒక సినిమా డబ్బింగ్ రూపంలో రెడీగా ఉంది, marco అని. ఇది జనవరి 1కే మనకు తెలుగుకి వచ్చింది, కానీ ఓటీటీలో డిసెంబర్ నుంచే ఉంది. అత్యంత వరస్ట్ సినిమాగా చెప్తాను నేను. ఆ సినిమా ఎంతమందిని ఉర్రూతలూగిస్తుంది, లేదు హింస వయలెన్స్ని ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన సినిమాగా అనిపించవచ్చు. కానీ నాకు తెలిసి ఇలాంటి చెత్త సినిమాల్ని హనీఫ్ అడేనిని ఇంకో ముస్లిం అతను అనుకుంటా ప్రొడ్యూస్ చేసింది, ఈ హనీఫ్ డైరెక్షన్ చేసేది. unni mukundan ఎవరయ్యా అంటే మనకి తెలుగు సినిమాల్లో కూడా ఉన్నాడు. అనుష్కతో ఒక సినిమాలో ఆమెకి పేరుగా చేసాడు. బహుశా అది ఏదో హర్రర్ టైప్ సినిమా ఉంటుంది. అందులో ఐఏఎస్ అయితే మన మలయాళ నటుడు కూడా జయరామ్ అనుకుంటా, జయరామ్ ఒక కీ రోల్ చేశాడు అందులో మినిస్టర్గా. ఆ unni mukundan ఇందులో హీరో. అసలు ఇంత వైలెన్స్, చిన్న పిల్లల్ని గ్యాస్ సిలిండర్ తీసుకొని తప్ప తప్ప కొట్టేసి చితికిపోయి తలంతా అచ్చులాగా మారిపోయే సన్నివేశాలు కూడా ఉంటాయి. ఇలాంటి ఒక వైలెంట్ మూవీని సెన్సార్ ఇచ్చినందుకు నేనైతే చెప్పుతో కొడతాను అనిపిస్తుంది. ఇంత వైలెన్స్. ఫస్ట్ ఆ సినిమాని చూస్తున్నప్పుడు మనకి ఆ గాడ్ ఫాదరు ఎలాంటి ఒక స్మగ్లింగ్ కానీ మాఫియా డాన్ల సినిమాలు చూసినప్పుడు ఖచ్చితంగా గాడ్ ఫాదర్ సినిమా అనేది గుర్తు వస్తుంది ఎప్పటికైనా సరే. ఈ సినిమా కూడా అలానే ఉంటుంది. అయితే ఈ మధ్యలో మనకి ఒక హాలీవుడ్ది వచ్చింది సిరీస్, మహేష్ బాబు కూడా అలాంటి స్టిల్స్లో మనోళ్ళు ఏఐతో ఎడిట్ చేసి పెట్టేవాళ్ళు. ఏదో 4 సిరీస్ నాకు సడన్గా గుర్తు రావట్లేదు. జాన్ రిప్పో ఏదో సంథింగ్ ఒక హీరో ఉంది. ఆ సిరీస్ నుంచి ఏమన్నా లేపారా అనిపిస్తుంది. ఒక స్మగ్లింగ్ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో ఒక కొడుకుని చంపితే వేరే ఒక హత్య చూసినందుకు, అంటే గుడ్డివాడైనటువంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఇంకొక, అంటే ఆ తండ్రి దత్తత తీసుకున్నటువంటి ఇంకొక కొడుకు వచ్చి దానికి ప్రతీకారం తీర్చుకోవడం. అయితే ఈ ప్రతీకారం తీర్చుకునే క్రమంలో ఆ యొక్క ఈ ఫ్యామిలీ unni mukundan ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళని విలన్ గ్యాంగ్ చివరిలో మర్డర్ చేస్తుంది దాదాపుగా. ఒక్క ఎవరైతే తమ్ముడు చనిపోతాడో, గుడ్డివాడైన తమ్ముడు, ఆ తమ్ముడి లవర్కి పుట్టే ఒక చిన్న బిడ్డను మాత్రం కాపాడుతాడు. అంటే మనకి మాఫియా మూవీలు హాలీవుడ్ని అనుకరించినప్పుడు ఎట్లా ఉంటుంది అనేదానికి ఇది ఒక ఉదాహరణ. విపరీతమైన వైలెన్స్, టన్నుల కొద్ది రక్తం పారుతుంది అనమాట, భరించలేకపోతాం. అట్లాంటి ఒక సినిమాని తీయాలని అనిపించిన డైరెక్టరు, లేదు ఇది మనకి ఒక సినిమాటిక్ ఫ్రీడమ్ కాబట్టి మనం ఏమైనా చేస్తామనే వీళ్ళు ఈ ప్రొడ్యూసర్లు. మలయాళంలో మరి సెన్సార్ లేదంటే అది ఇందుకేనేమో విచ్చలవిడి వైలెన్స్ అనమాట. పెచ్చరిల్లిపోయింది స్క్రీన్ అంతా. పైగా ఇది ఒక డార్క్ షేడు, మామూలుగానే ఆ సిద్దికి అనే అతనిలోని ఒక హీరోయిజం కోణాన్ని కాస్త ప్రవేశపెట్టారు. అందులో జైలర్ సన్నివేశాలు, పుష్పలో మనోడికి కళ్ళకు గంతలు కట్టి చేతులు కట్టేస్తే ఫైటింగ్ ఉంది కదా పుష్ప 1లో, అలాంటి ఒక సన్నివేశము. హీరోయిజము ఎలివేషను అంటే ఇంతమంది నరకాలి, ఇంత రక్తం పారాలి అనుకోవటం మన తెలుగు తమిళకే అలవాటు అనుకుంటే వీళ్ళు కూడా పాకించుకున్నారు బాగా. బీభత్సం అన్నమాట. అలాంటివి కూడా కాదు, బీభత్సమైన రక్తం, కనీసం ఒక 2 టన్నుల రక్తం బారి ఉంటుంది అందులో. అలాంటి ఆ సినిమాని చూడమని చెప్పాలా, చూడొద్దని చెప్పాలా? ఎవడి పరిధి మేరకు వాడు రంకెలు వేయటం, కత్తులతో నరకటం, ఇంతే ఉంది అందులో. ఏమాత్రం వేరే ఎమోషన్స్ ఏమీ కనపడవు. దయచేసి ఇలాంటి సినిమాల్ని ప్రోత్సహించకండి. బాయ్.